శశాంక మౌళి అన్నయ్య గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
మా నాన్నగారి 81వ జయంతి సభకు విచ్చేసినటువంటి సభాసదులకు, సాహితీ ప్రియులకు శుభ సాయం. సో ఎప్పుడు జయంతులు వర్ధంతులు జరిగినా ఏం మాట్లాడాలి అనేటువంటి ఒక సంశయం ఏర్పడుతుంది. కారణం ఏంటంటే శ్రోతలు అదే శ్రోతలు అయితే ఒకలాగా మాట్లాడాల్సి వస్తుంది, శ్రోతలు మారితే మరొకలాగా మాట్లాడాల్సి వస్తుంది. ఇటువంటి సంశయం అన్నమాట. సరే, ఏదేమైనప్పటికీ మనకి ఈరోజు సమయాభావం ఉంది కాబట్టి ఒక 4 విషయాలు నేను మీతో పంచుకోవాలనుకుంటున్నాను, ఎక్కువ సమయం తీసుకోను. ముందుగా సాహితీ రంగంలో ముఖ్యంగా ఆధునిక కాలంలో ఆధునిక సాహిత్యంలో నాకు తెలిసినటువంటి ఆధునిక సాహితీవేత్తలు వీరందరూ కూడా మా నాన్నగారిని ఎక్కువ మంది ఏదో ఒక వాదానికి పరిమితం చేయటము, ఏదో ఒక ప్రక్రియకి పరిమితం చేయటము అనేటువంటిది చేస్తూ మాట్లాడుతూ ఉంటారు. దానికి నేను ఒక చిన్న సమాధానం ఈ సభాముఖంగా చెప్పాలనుకుంటున్నా. ఓకే, సో ఏమిటి అంటే మా నాన్న నాకు తెలిసి కొందరి వాడుగా మిగలడం మా నాన్నగారికి ఇష్టం లేదు. ఆయన అందరి వాడుగా ఉండాలని చెప్పి అనుకున్నారు. సో జాషువా గారు చెప్పినట్టు నిఖిల జగతి ఎట్లు నిర్ణయించిననేమి తిరుగులేదు విశ్వ నరుడ నేను అని చెప్పి జాషువా గారు అన్నారు. ఆ పద్యం చదివినప్పుడు నాకు మా నాన్నగారే గుర్తుకొస్తారు. ఆయన విశ్వనరుడిగా ఉండాలనుకున్నారు, అందరి వాడిగా ఉండాలనుకున్నారు. సో ఏదో ఒక వాదం ముద్ర వేసుకొని కొందరి వాడిగా మిగలడం ఆయనకు అసలు ఇష్టం లేదు. అందువల్ల ఆయన సాహిత్యం వాస్తవానికి చాలామంది ఆధునికులు, అభ్యుదయవాదులు అని చెప్పుకునేటువంటి వారు ఆయన సాహిత్యం చదవటం లేదు, చదవలేదు కూడా. మా నాన్నగారు ఉచితంగా పుస్తకాలు ఇచ్చినా కూడా చదివిన వారు చాలా తక్కువ. వాళ్ళు ముందే ఫిక్స్ అయిపోయినారు, ఈయన పద్య కవి, ఈయన అష్టావధాని, ఈయన ప్రాచీన సాంప్రదాయానికి చెందినటువంటి వాడు, ఇటువంటి కొన్ని అభిప్రాయాలు ఫిక్స్ అయిపోయారు. వాళ్ళు ఏ అభిప్రాయానికైతే ఫిక్స్ అయిపోయారో అదే అభిప్రాయాన్ని అందరి మీద రుద్దటము. ఓకే, చదవాలని ఆసక్తి ఉన్నటువంటి ఈ నవ యువతరం ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా ఏం చదువుతావు, ఆయనంత పాతకాలం మనిషి, ఛందోబద్ధమైన పద్యాలు రాస్తారు, ఈ విధంగా వాళ్ళ అభిప్రాయాన్ని రుద్దడం అనేటువంటిది చేస్తూ ఉంటారు. సో వాస్తవానికి నేను ఈ సభాముఖంగా ఏం చెప్తున్నా అంటే, నేను కూడా ఆధునికవాదిని, అభ్యుదయవాదిని, ఆధునిక సాహిత్యం ఎక్కువగా చదువుకున్నాను. కానీ ఒకసారి మా నాన్నగారు సాహిత్యం కూడా చదవండి, నేను చదివాను, మీరు కూడా చదవండి. సాహిత్యం చదివి ఒక మనిషి మీద ఒక అభిప్రాయం ఏర్పరచుకోవడం కానీ, లేకుంటే ఒక జడ్జిమెంట్ ఇవ్వడం కానీ కరెక్ట్ అని చెప్పి నేను అనుకుంటూ ఉన్నాను. ఓకే, సో మా నాన్నగారు సాహిత్యం చదివితే ప్రాచీన సాంప్రదాయం మొదలు ఆధునిక సాహిత్యంలో ఎన్ని రకాల వాదాలు ఉన్నాయో అన్ని రకాల వాదాలకి బీజాలు కానీ భావాలు కానీ మా నాన్నగారి సాహిత్యంలో నాకు కనిపించాయి. ఓకే, ఆయన వచన కవిత్వం చదివాను, ఆయన పద్య కవిత్వం చదివాను.
భావాలు చూసినప్పుడు అనేటువంటివన్నీ పూర్తిగా కరెక్ట్ కాదని చెప్పి నాకు అనిపిస్తుంది అనమాట. సో ఎవరైతే సాహితీవేత్తలు ఉన్నారో మీరు ఒక్కసారి మా నాన్నగారి సాహిత్యాన్ని తిరగేయండి, చదవండి. అప్పుడు నా అభిప్రాయంతో మీరు ఖచ్చితంగా ఏకీభవిస్తారు. ఓకే, ఆయన ఆధునికవాది, ఆధునికమైన భావాలు కూడా ఉన్నాయి, కేవలం ప్రాచీన సాంప్రదాయవాది కాదని చెప్పి మీరు ఖచ్చితంగా ఏకీభవిస్తారు. సో మరొకటి ఏంటి అంటే మా నాన్నగారి సాహిత్యం గురించి చాలామంది అంటే వాస్తవానికి మొన్న జయంతి రోజు మా జిల్లా రచయితల సంఘం అనంతపురం వాట్సాప్ గ్రూప్లో నబీ రసూల్ సారు పెట్టారు. ఒక 2 సంవత్సరాల క్రితం జయంతి సభకు అటెండ్ అయ్యాను నేను. అప్పటి జ్ఞాపకాలు అన్నట్టుగా ఫోటోలన్నీ షేర్ చేశారు. మరి జిల్లా రచయితల సంఘంలో దాదాపు 250-300 మంది కవులు రచయితలు ఉన్నారు. ఎవరు కూడా అరే ఆశావాది ప్రకాశ్రావు గారు మన జిల్లా వాసి, ఓకే మన జిల్లా వాసి, పద్మశ్రీ పురస్కారం తెచ్చుకున్నటువంటి గొప్ప సాహితీవేత్త, మరి స్పందించాలి కదా, ఒక్కరు స్పందించలేదన్నమాట. సో అప్పుడు ఏమవుతుందంటే అటువంటి చూసినప్పుడు బాధేస్తుంది. ఎందుకు బాధేస్తుందంటే 6 దశాబ్దాలు సాహిత్యంకే అంకితమైపోయినటువంటి వ్యక్తి. ఆయన ఆశ, ఆయన శ్వాస, ఆయన పంచ ప్రాణాలు, ఆయన ఆరో ప్రాణం, ఏడో ప్రాణం ఏమున్నా అంత సాహిత్యమే ఆయనకి. ముందు వెనుక, నిద్రపోయినా నిద్ర లేచిన, కలలో, ఓకే ప్రతి క్షణమైన సాహిత్యం కోసమే కలవరించినాడు, పలవరించినాడు. నిత్యం చదవటం, రాయటం, ఓకే కాలికి బలపం పట్టుకొని ఉభయ తెలుగు రాష్ట్రాల్లో తిరగటం, ఓకే చివరి క్షణం వరకు సాహిత్య సేవలోనే సాహితీ సేవ చేస్తూ ఆ చదువుల తల్లి ఒడిలో సేద తీరుతూ ఆయన గడపడం జరిగింది. మరి అటువంటి గొప్ప వ్యక్తి గురించి అక్కడ స్పందించకపోవడం ఒకటైతే, మరొకటి తెలుగు సాహిత్యంలో అనేక దినపత్రికలు ఉన్నాయి. వారానికి ఒకసారి సాహిత్యం గురించి సాహిత్యం పేజీల్లో రాస్తూ ఉంటారు. సో ఎవరెవరో వర్ధంతులు, జయంతులు, అసలు మనం ఇంతవరకు పేరు విననటువంటి వారి వర్ధంతులు, జయంతుల గురించి రాస్తున్నారు, వారి సాహిత్యం గురించి రాస్తున్నారు. మరి ఇంత లబ్ధ ప్రతిష్ఠుడైనటువంటి ఒక వ్యక్తి 60 సంవత్సరాల సాహిత్యానికి సేవ చేసి ఎన్నో పుస్తకాలు, ఎన్నో ప్రక్రియలు, ఓకే రాష్ట్రపతి భవనం దాకా ఆయన కీర్తి దశ దిశలా వ్యాపించింది. అటువంటి వ్యక్తి గురించి జయంతి రోజు, వర్ధంతి రోజు సాహిత్యం పేజీలో ఒక చిన్న వ్యాసము, ఒక పద్యమో ఏదైనా వస్తుందని చెప్పి నేను ఆశతో చూస్తాను. కానీ అటువంటిది ఏం రావటం లేదనమాట. సో దీనికి కారణం ఏంటంటే ఇందాక చెప్పాను కదా, సో వాస్తవానికి కొద్దిమంది ఆధిపత్యం అనేది ఇక్కడ సాహిత్యం పేజీల్లో కానీ సాహిత్య రంగంలో కానీ కనిపిస్తుంది. ఆ ఆధిపత్యం చెలాయించే వాళ్ళు ముందుగానే కొన్ని అభిప్రాయాలు బలంగా ఏర్పరచుకున్నారు. అందువల్ల మా నాన్నగారు సాహిత్యం చదవడం కానీ, అందులో ఉండేటువంటి ఈ కాలానికి పనికొచ్చేటువంటి విషయాలు కానీ, అభ్యుదయపరమైనటువంటి అంశాల గురించి కానీ స్పృశించడం కానీ, మాట్లాడడం కానీ అసలు చేయటం లేదు. సో నేను సభాముఖంగా విన్నవించుకోవడం అంటే చదవండి, చదవండి, మీకు నచ్చిన విషయాల్ని 10 మందికి చెప్పండి. ఇంకా ఒకటి ఏంటంటే కేవలం సాహితీవేత్తగానే కాకుండా వ్యక్తిగా కూడా ఆయన ఎంతో మందికి సుపరిచితులు, ఎంతో మందికి ఆయన సహాయ సహకారాలు అందించారు. ఓకే, ఎంతో మందికి ఆయనతో సాన్నిహిత్యం ఉంది. వారు కూడా ఆయన చేసిన ఒక మంచి పని, ఆయన చెప్పిన ఒక మంచి మాట, ఆయన చెప్పిన ఒక మంచి పద్యం, ఒక మంచి వాక్యం ఎక్కడ ఒకటి చదివింటారు, వినుంటారు. వాటిని మననం చేసుకోవడము, చెప్పడము, చర్చించడము, మాట్లాడడము, ఆ విధంగా వారిని సజీవులు చేయగలిగితే వారు చేసిన సాహితీ కృషి అనేటువంటి సార్థకమవుతుందని చెప్పి నేను భావిస్తూ ఉంటాను. సో ఒక చివరిగా ఇంకొక మాట చెప్పాలంటే ఏంటంటే, నాకు ఒకటి యూట్యూబ్ ఛానల్ ఉంది, ఆశావాది సాహితీ కుటుంబం అనే పేరుతో యూట్యూబ్ ఛానల్ నేను ఒకటి స్టార్ట్ చేశాను. సో సాంకేతిక పరంగా నాకు పెద్దగా జ్ఞానం లేదు, కానీ ఈ మధ్య చూద్దామని చెప్పేసి అందులో వీడియోస్ చేసి పెట్టడం అనేటువంటి జరుగుతుంది. ముఖ్యంగా మా నాన్నగారి సాహిత్యము, మా నాన్నగారి గురించి ఎవరైనా ఏదైనా మాట్లాడితే, ఎవరైనా ఏదైనా రాస్తే వాటి గురించి ఆ ఛానల్లో పెట్టడం జరుగుతుంది. సో వాస్తవానికి స్టార్టింగ్లో ఛానల్ మొదలు పెట్టినప్పుడు ఏదో ఒక 100 మంది చూస్తే చాలా ఆ ప్రసంగాలు కానీ, అలాగే మా నాన్నగారి గురించి ఎవరైనా ప్రసంగించుంటారే అటువంటివి కానీ, ఆ వీడియోలు పెడుతూ ఉంటే విపరీతంగా జనం వాటిని చూసి ఆదరిస్తూ ఉన్నారు. ఆశ్చర్యకరంగా కొన్ని వీడియోలు అయితే 10,000 వ్యూస్ వచ్చాయి కొన్ని వీడియోస్కి. నాకే చాలా ఆశ్చర్యం వేసింది. అంటే మా నాన్నగారు సజీవంగా ఇప్పుడు లేకున్నా, ఈ కాలంలో లేకున్నా ఆయన అభిమానులు, ఆయన అభిమానించేవారు, ఆయన గొంతు వినేవారు, ఆయన మాటలు, ఆయన సందేశం వినేటువంటి వారు ఇంతమంది ఉన్నారా అని ఆశ్చర్యపోతుంది. నాకే ఆశ్చర్యం వేస్తుంది అనమాట. ఓకే, అలా ఇంత తానా వారు ఒక సభ నిర్వహిస్తే అందులో మన శతావధాని ఆమ్దాల మురళి గారు మా నాన్నగారు సాహిత్యం మీద మాట్లాడారు. ఆ వీడియో చేసి పెడితే వారం 10 రోజులకే దాదాపు 500-600 మంది ఆ వీడియో చూడడం అనేటువంటి జరిగిందనమాట. సో నేను చెప్పడం ఏంటంటే, మీ కొడుకులుగా ఓకే, సొంతం ఆయన రక్తం పంచుకొని పుట్టినటువంటి సంతానంగా మేము ఆయన సాహిత్యం గురించి అక్కడక్కడ చెప్పడము, ఆయన పుస్తకాలు ఇవ్వటము, ఓకే, ఎక్కడైనా సభల్లో సమావేశాలు ఆయన గుర్తుకు చేసుకోవడం, గుర్తుకు చేయడం అనేటువంటిది చేస్తూ ఉన్నాము. మాకు చేతనైన విధంగా ఉడతా భక్తిగా మా నాన్నగారి సాహిత్యం కానీ ఆయన పేరు కానీ తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నాం. మిగతా వారు కూడా ఎవరైతే వారితో సాన్నిహిత్యం ఉందో, శిష్యులని చెప్పుకుంటున్నారో, మిత్రులని చెప్పుకుంటున్నారో, ఆశావాది సాహితీ కుటుంబం చెప్పుకుంటున్నారో, లేకుంటే ఆయన ద్వారా ప్రత్యక్షంగా పరోక్షంగా లబ్ధి పొందారో, ఒక స్థితికి చేరుకున్నారో, గౌరవప్రదమైనటువంటి స్థితికి, వారందరికీ నేను చేసుకున్న విన్నపం ఇదే. ఆయన సాహిత్యం గురించి చెప్పండి, ఆయన పద్యాలు గుర్తుకు చేయండి, కోట్ చేయండి, ఆయన మాటలు కోట్ చేయండి, ఆయన చేసిన మంచి పనుల గురించి చెప్పండి. ఆ విధంగా 10 కాలాల పాటు వారిని స్మరించుకునేటువంటి అవకాశం కలిగేలాగా చేయండి, ఆయన్ని సజీవంగా ఉంచేలాగా చేయండి అని చెప్పి కోరుకుంటూ చివరిగా మా నాన్నగారి పద్యం ఒకటి, మామూలుగా ఏ సభలు సమావేశం జరిగినా ఒక పద్యమైనా గుర్తు చేసుకోవాలని అనుకుంటాను. అయితే నేను రాగాలు తీయలేను, కానీ ఒక పద్యం ఈ సందర్భంగా గుర్తు చేస్తాను. ఆయనకి కవిత్వం అన్నా, కావ్యం అన్నా, పద్యం అన్నా, ఓకే, సాహిత్యం అన్నా ఎంతో ఇష్టము. ఇందాకే చెప్పాను, ఆయన 6వ ప్రాణం 7వ ప్రాణం కూడా సాహిత్యం అని చెప్పి చెప్పాను. ఒక చోట లోకలీలా సూక్తం అనేటువంటి పద్య కవితా సంపుటిలో మా నాన్నగారు రాసిన ఒక పద్యము.
నేత యగుట కంటే నిద్ర చెందుట కంటే, నేత యగుట కంటే నిద్ర చెందుట కంటే, వధువు మధువు కంటే నూత్న వధువు కంటే, మధువు కంటే నూత్న వధువు కంటే, కవనమందు కైపు కడలేని దయ్యుండు, కవనమందు కైపు కడలేని దయ్యుండు, మేలు కొలుపు లచట మేలమాడు, మేలు కొలుపు లచట మేలమాడు అని చెప్పి ఈ కవనం గురించి, సాహిత్యం గురించి, లేదా కవిత్వ సృష్టించడం, కవితా సృజన గురించి మా నాన్నగారి అభిప్రాయాన్ని చాలా చక్కగా ఈ పద్యంలో వివరించారు. సో సమయభావం వల్ల ఇక్కడ ఇంత ముగిస్తూ ఉన్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన మా సాహితీ కుటుంబానికి ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you very much.